ఫ్రెండ్స్ అలానే ఇక్కడ చూస్తున్నారు మీరు బండ సైజు సేద్యపు కోడెలు మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మరి వీటి రేట్లు అయితే ఏ విధంగా చెప్తున్నా మరి ఒకసారి మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ఎమ్మిగనూరు ఆదివారం మంచి సంతలో. అవునా, సరే సరేనా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూస్తున్నారు మరి బండ సైజు సేద్యపు కోడెలు మరి ఈ వీడియోలో మీరు చూస్తున్నారు. మీరు వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తారు నేరుగా అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. సింగల్ సింగల్ అన్నా ఇవి జతనే?
Single single
single single. ఇది ఏం చెప్తున్నారు రేటు?
మూడు లక్షలు చెప్పాను.
మూడు మూడు లక్ష రెండు కదా సింగిల్ రేటు ఒకటి యాభై.
మూడు లక్షలు రెండు సింగిల్ ఒకటి యాభై
ఫ్రెండ్స్ మరి దాని ప్రైస్ వచ్చేసి సింగిల్గా ఉంది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. మరి పళ్ళు అన్న అయిందా? మరి సేదప్ కూడా బండలాగేదే?
బండ్లాగా
బండలాగేది ఫ్రెండ్స్. మరి సేదప్ పళ్ళతో బండలాగే కూడా. మరి ఏ పక్క వస్తుంది అది?
బలమక్క
కుడిపైపు ఫ్రెండ్స్. మరి రైట్ సైడ్ వెళ్ళేద్దు. మరి అలాగే ఇది ఈ రెండు ప ఎడం పక్క వస్తుంది.
ఎడమకి వస్తుంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారా?
రైట్.
రైచూరు. రైతుల వ్యాపారమా?
ఏ గళం గళం కూడా అవ్వ రాయగుట్ట రైతులు.
రైతులేనా ఫ్రెండ్స్? మరి చూశారు కదా రైతులట. మరి సేద్యం పనులు కానీ మంచిగా చేసని చెప్తున్నారు. మీ పేరున?
యమునప్ప యమునప్ప యమునప్ప.
హనుమప్ప, యమునప్ప. రైట్ ఫ్రెండ్స్ మరి చూడండి. మరి ఒకటి యాభై ఒకటి యాభై అని చెప్తున్నారు వీటి రేటు. మరి ఒకటి నలభై లోపలైనా పైన పడచ్చా? ఒకటి మా మూడు అని చెప్పేవి కాబట్టి రెండు యాభై ఒకటి అటు చేస్తే వస్తుంది.
అదే మాట్లాడితే ఒక చింత మాట్లాడదాం.
మీ నెంబర్ చెప్పు.
Double nine.
Double nine నోటి లేదా? చూడు చూడు ఫ్రెండ్స్. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి eight zero nine five six seven two zero five zero ఎనభై తొంభై ఐదు అరవై ఏడు ఇరవై యాభై నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలు అయితే తెలుసుకోండి. ఎవరంటే ఉన్నారు రైతు ఉన్నట్టు కదా. రైట్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి పొలం అన్నీ వేసినాయట. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.